హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి ఒక యూస్ఫుల్ వీడియోతో వచ్చిన. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, చాలామందికి YouTube ఛానల్ క్రియేట్ చేసుకోవాలని ఉంటుంది, కానీ చాలామందికి తెలియదు ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఎలా వీడియోస్ పోస్ట్ చేయాలి అనేది. సో అందుకని ఈరోజు చెప్పడానికి వచ్చిన YouTube ఛానల్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, అలాగే యూట్యూబ్లో వీడియోస్ ఎలా పోస్ట్ చేయాలి అనే దాని మీద ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నా. యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, మనకు ఏ YouTube ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్నా సరే ముందుగా దానికి ఒక email ఐడి అనేది కావాలి. అది చాలా ఇంపార్టెంట్, email ఐడి అనేది. ముందుగా మనం ఆ email ఐడి ఎలా క్రియేట్ చేసుకోవాలో ఫస్ట్ అది చూద్దాం. ఎందుకంటే ఆ email ఐడి తోటే మనం YouTube ఛానల్ క్రియేట్ చేయడానికి ఉంటుంది. సో ఇప్పుడు ఆ email ఐడి ఎలా క్రియేట్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మీకు ఇక్కడ సైడ్కి స్క్రోల్ చేస్తూ ఉంటాను, నేను ఎలా క్రియేట్ చేస్తాను. నేను మళ్ళీ కొత్తగా ఒక email ఐడి అనేది క్రియేట్ చేస్తా. సో ఇక్కడ సైడ్కి స్క్రోల్ చేస్తూ ఉంటాను, చూడండి. సో ముందుగా అయితే మనం ఏం చేయాలంటే గూగుల్లోకి వెళ్ళాలి. గూగుల్లోకి వెళ్ళిన తర్వాత మెయిల్ ఐడి ఉన్న వాళ్ళకైతే ఏం పర్లేదు. కొత్తగా ఇప్పుడు అసలు మెయిల్ ఐడిని లేదు మాకు అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే, ఇక్కడ చూసారా, ఇక్కడ ఒక బటన్ ఉంటుంది. ఆ బటన్ని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ యాడ్ అకౌంట్ అని ఉంటుంది. యాడ్ అకౌంట్ మాత్రమే క్లిక్ చేయండి, యాడ్ అనదర్ అకౌంట్ అనేది చేసిన తర్వాత ఇక్కడ గూగుల్ అని ఉంటుంది. గూగుల్తో పాటు మీకు వేరే ఆప్షన్స్ కూడా రావచ్చు. సో మీరు గూగుల్ అనేది క్లిక్ చేసుకోండి. ఇక్కడ వెరిఫై కోసం మన ఫింగర్ ప్రింట్ని అడుగుతుంది. మన ఫింగర్ ప్రింట్ని చేస్తే లోపలికి వెళ్ళిపోతాం. ఆ తర్వాత ఇక్కడ ఇంటర్ఫేస్ అనేది ఇట్లా వస్తుంది. లోపలికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే, ఇక్కడ క్రియేట్ అకౌంట్ అనేది ఉంటుంది కదా, ఇక్కడ ఏవి చూడకండి, ఇవన్నీ మనకు అవసరం లేదు. ఇక్కడ క్రియేట్ అకౌంట్ అనే దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఫర్ my personal use అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ ఒక నేమ్, ఫస్ట్ నేమ్ అనేది క్రియేట్ పెట్టుకోండి, మీకు నచ్చిన నేమ్. ఓకే, ఇలా పెట్టండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసేయండి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది ఇక్కడ.
ఏదో ఒకటి అలా ఇచ్చేస్తున్నా నేను. మీరైతే మీ ఓన్ ఇన్ఫర్మేషన్స్ అనేవి ఇచ్చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేస్తే అయిపోయింది. తర్వాత ఇప్పుడు నీకు ఏ జీమెయిల్ ఐడి ఇప్పుడు మీకు ఏ జీమెయిల్ ఐడి కావాలనుకుంటున్నారో అట్లా పెట్టుకోండి మీ నేమ్తో. నేను ఇక్కడ ఇట్లా పెట్టుకుంటున్నా. ఓకే, నెక్స్ట్ వచ్చేద్దాం. ఇక్కడ నెక్స్ట్ వచ్చిన తర్వాత ఇక్కడ మీరు చూస్తే user name is taken another అని ఉంది కదా, వేరే వాళ్ళు తీసుకున్నారని చెప్తుంది. సో మనం ఇంకా వేరే నేమ్స్ అనేవి పెట్టుకుందాం. మిస్ కిట్టు అని పెడుతున్నాం. ఓకే, నాకు అది కన్ఫామ్ అయిపోయింది. ఆ తర్వాత పాస్వర్డ్ అడుగుతుంది. పాస్వర్డ్ మనం ఏదో ఒకటి పెట్టుకోవాలి. ఏదో ఒకటి అంటే మనకు అది గుర్తుండాలి, ఎక్కువగా గుర్తుండేది మాత్రమే పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకున్నా నేను పాస్వర్డ్. తర్వాత నెక్స్ట్ వచ్చేస్తే ఇట్లా కనిపిస్తుంది మనకి. మళ్ళీ నెక్స్ట్ ఒత్తుకోవడమే. ఒత్తిన తర్వాత ఇవన్నీ ఒకసారి చదువుకోండి. టర్మ్స్ అండ్ కండిషన్స్ అంటే ఇవన్నీ అన్నీ చదువుకున్న తర్వాత ఇక్కడ I agree అని ఉంది, దాన్ని క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత కొంచెం టైం అనేది పడుతుంది. సో కొంచెం వెయిట్ చేస్తే అకౌంట్ అనేది క్రియేట్ అవుతుంది. ఓకే, అకౌంట్ అయితే ఇప్పుడు క్రియేట్ అయిపోయింది మనకి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇప్పుడు డైరెక్ట్ యూట్యూబ్లోకి వెళ్ళిపోదాం. యూట్యూబ్లోకి వెళ్ళిపోవాలి ఫస్ట్. ఇప్పుడు ఈ మెయిల్ ఐడి అనేది క్రియేట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వెంటనే యూట్యూబ్లోకి వెళ్ళిపోవాలి. ఎందుకంటే మనకి ఇప్పుడు ఒక youtube ఛానల్ అనేది కావాలి కదా, సో అందుకు నాకు ఆల్రెడీ youtube ఛానల్ ఉంది. సో ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, యూ అనే బటన్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్విచ్ అకౌంట్ అని చూసారా, దాన్ని క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు ఛానల్స్ అనేవి వచ్చినాయి. అదర్ అకౌంట్స్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసుకోండి. ఇవి న్యూ అకౌంట్స్ నావి, మీకు చూపించాలన్నట్లుగా నేను క్రియేట్ చేసుకున్నా ఈరోజే. సో మనం ఇది న్యూ అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత ఇట్లా ఉంటుంది ఇంటర్ఫేసు. సో మళ్ళీ ఇక్కడ ఉంది చూసారా, యూ అనేది, దాన్ని క్లిక్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఇక్కడ క్లిక్ చేసుకోండి. కే అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసుకోండి. చేసిన తర్వాత ఇట్లా ఇంటర్ఫేస్ ఇట్లా కనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఇట్లా ఒత్తిన దానికి అర్థం ఏంటంటే క్రియేట్ ఏ ఛానల్, అంటే మనం ఇప్పుడు ఒక ఛానల్ని ఇప్పుడు మనం క్రియేట్ చేసుకోవాలని అర్థం. ఇక్కడ క్లిక్ చేసేద్దాం. చేసిన తర్వాత ఇట్లా ఉంటాయి అన్నీ. అంటే మనకు కావాల్సి మనం ఇంతకుముందుకు మెయిల్ ఐడిలో ఏమేమి నేమ్స్ అయితే ఇచ్చామో ఇక్కడ కూడా యూట్యూబ్లో కూడా అవే నేమ్స్ ఇస్తాయి. నేము, హ్యాండిల్ నేమ్ అవన్నీ, నేము, ఛానల్ హ్యాండిల్ చేసే నేమ్స్ అవన్నీ ఇక్కడ చూపిస్తుంది. సో మనం ఇవి చేంజ్ చేసుకోవచ్చు. మీకు ఇవే కావాలి అనుకుంటే ఇవే ఎంచుకోవచ్చు, లేదు నచ్చలేదు అనుకుంటే వేరేవి. నేను అట్లా నార్మల్గా ఇట్లా చేస్తున్నా అకౌంటు. ఓకే, ఇట్లా సేవ్ చేసేసుకోండి. ఇక్కడ హ్యాండిల్ అనేది చూసారా, ఇది అనేది కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. దానికి ఓకే, ఇట్లా పెట్టుకోవచ్చు. ఇంకా ఇదేనండి ఛానల్. మనం ఇక్కడ లోగో పెట్టుకోవాలనుకుంటే, లోగో క్రియేట్ చేసుకోవాలంటే లోగో క్రియేట్ చేసుకోవచ్చు. ఇంకా అవసరం లేదంటే ఏం లేదు. ఇక్కడ క్రియేట్ ఛానల్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకుంటే మన ఛానల్ క్రియేట్ అయిపోయినట్లే. ఛానల్ క్రియేట్ అయిపోయింది. ఇక్కడ చూసారా, యూ అనే దగ్గర చేంజ్ అయిపోయింది. ఇక మనం ఏదైనా వీడియోస్ పోస్ట్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. మీకు అంత.